ఇంత గొప్ప దేవుడు నా యేసయ్య. ఏ వైద్య శాస్త్రాలు చేయలేని కార్యాన్ని నా యేసయ్య చేశాడు.
కార్యాన్ని నా యేసయ్య
ఏ మనుషులు చేయలేని కార్యాన్ని నా యేసయ్య చేశాడు. యేసు నామములో ఉన్న శక్తి జరిగించింది.
యేసు నామములో ఉన్న శక్తి జరిగింది.
ఆయన బాహు ఈ కార్యము నెరవేర్చింది. కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను, సమస్యలకు కారణం పాపమై ఉండొచ్చు. దాన్ని మనం వెతుక్కోవాలి. ఫస్ట్ మనం చేయాల్సింది అదే. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ చేసుకోవాలా, ఇంకా ఎక్కడన్నా నేను దిద్దుబాటు, అన్నీ దిద్దుకున్నావా అట్లయితే ఖచ్చితంగా విడుదల వచ్చింది, విడిపిస్తాడు. కానీ ఆ పని నువ్వు చేయకుండా ఎంతమంది మనుషుల్ని నువ్వు ఆశ్రయించినా శాపమే ఎలిద్దే. శరీరులను తనకు ఆధారము చేసుకొని నరులను ఆశ్రయించి, యిర్మీయా గ్రంథము 17:5, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారముగా చేసుకొనుచు యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. దేవుని మీద నుండి ఆత్మను తొలగించుకొని నరులను ఆశ్రయించటం కాదు, పాపములేవో ఒప్పుకొని దిద్దుకొని మారు మనసు పొంది రక్షణ పొందకపోతే రక్షణ పొంది, రక్షణ పొందిన వారైతే సరిదిద్దుకొని దేవునితో సమాధానపడి నువ్వు ఉంటే నువ్వు ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరంలా. ఆ దరిద్రతని శాపాన్ని దీవెనగా నా దేవుడు మారుస్తాడు. అయ్యలారా, నిజంగా అర్థమై కొడుతున్నారా నేను చెప్పి?